హాయ్ అందరికీ, ఈరోజు ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా two glasses of basmati rice తీసుకొని ఒక వన్ అవర్ నానపెట్టుకోండి. బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకొని దానికి ఘాట్లు పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో two tablespoon oil add చేసుకోండి. ఎగ్స్ని లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉప్పు, కారం, అలాగే పసుపు, గరం మసాలా, బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. త్రీ స్పూన్స్ పెరుగుని యాడ్ చేసుకోండి. ఇలా నూనె పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకోండి. బిర్యానీ స్పైసెస్ అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసి కుక్ చేసుకోండి. సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోండి. నెక్స్ట్ ఈ స్ట్రెయిన్ చేసిన రైస్ని గ్రేవీలోకి యాడ్ చేసుకోండి. ఒక లేయర్ రైస్, ఒక లేయర్ గ్రేవీని యాడ్ చేసుకోండి. పై లేయర్లో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని అలాగే కొంచెం బిర్యానీ పౌడర్ చల్లుకోండి. ఫ్రై చేసిన ఎగ్స్ని పైన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన బిర్యానీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.